హలో అందరికీ, welcome to Glory Prathibha Vlogs. So ఈరోజైతే మనం గోధుమ రవ్వ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. సో చాలామంది ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారండి. సో వాళ్ళ కోసం ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు ఖచ్చితంగా. సో ఎట్లా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే మనం కడాయి పెట్టేసుకొని ఒక కప్తో, కొలత కప్ తీసుకోండి, ఏదైనా సరే, గ్లాస్ అయినా సరే కప్ అయినా సరే, ఆ కప్తో రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. సన్నని మంట మీద బాగా వేయించిన తర్వాత ఆ ఉప్మా రవ్వ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో దాని తర్వాత కడాయి పెట్టేసుకొని దాంట్లోని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, పల్లీలు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ వేయించిన తర్వాత దాంట్లోనే టమాటోస్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే సాల్ట్ కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న సన్నని కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ కూడా ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఉప్మాలో ఇట్లాంటి వెరైటీ వెజిటేబుల్స్ అయినా వేస్తే చాలా టేస్టీ వస్తుంది అన్నట్టు. సో నార్మల్గా ఉప్మా అంటే ఆనియన్స్ వేసి చకచకా వండేస్తూ ఉంటారు అందరూ. సో ఈ స్టైల్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. బీన్స్, క్యారెట్ అట్లాంటివి వేసి చూడండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. సో అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 2 or 2.5 water అయితే వేసేసుకొని బాగా ఇలా మరిగించుకోవాలి. సో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ పడితే కనుక కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ ఇట్లా మసులుతున్నప్పుడు మనం వేయించుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలి. సో ఇలా మంచిగా కలుపుతూ ఈజీగా రవ్వ అయితే రెడీ అయిపోతుందండి. గోధుమ రవ్వ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి ఖచ్చితంగా. సో చూస్తున్నారు కదా, చిన్నగా మంట చిన్న పెట్టేసుకొని ఇట్లా ఉడికించుకోవాలి రవ్వ అంతా కూడా. సో ఏదైనా కొత్తిమీర కూడా మనం ఆయిల్లో వేస్తేనే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. సో చూసారు కదా, సింపుల్గా గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా క్యారెట్, బీన్స్ అట్లాంటివి వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. సో ఎప్పుడు ఒకే స్టైల్లో నార్మల్గా ఉండకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. క్యారెట్, బీన్స్ అట్లాంటివి వేసి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్మా అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో చూసారు కదా అండి, టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది అండ్ హెల్తీ కూడా అనమాట. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు ఖచ్చితంగా. సో నార్మల్గా ఓన్లీ ఆనియన్స్ వేసి చేయకుండా ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి చేయండి, చాలా ఇష్టంగా తింటారనమాట. సో చూసారు కదా అండి, సింపుల్గా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారనమాట. సో ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Subscribe my channel.